Hello poultry farmers, welcome back to poultry YouTube channel. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో చాలామంది poultry ఫార్మర్స్ ఇబ్బంది పడేది ఏంటంటే లెగ్ వీక్స్ బాగా వస్తున్నాయి సార్ మా poultry ఫామ్లో అడుగుతున్నారు. అసలు poultry ఫామ్లో లెగ్ వీక్స్ ఎందుకు వస్తాయి, ఎందుకు అవుతున్నాయో ఈరోజు తెలుసుకో. poultry ఫామ్లో లెగ్ వీక్స్ రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. మొదటి వచ్చేసి బ్రూడింగ్లో సరిగ్గా మేనేజ్మెంట్ చేయకున్నా కానీ poultry ఫామ్లో లెగ్ వీక్స్ రావచ్చు. ఎందుకంటే బ్రూడింగ్ బ్రూడింగ్ టైంలో సరైన టెంపరేచర్ కానీ వాటర్ కానీ ఫీడ్ ఇవ్వనప్పుడు ఏమవుతుందంటే కోడి యొక్క క్రాప్ స్కోర్ అయితే సరిగ్గా ఫిల్ అవుతలేదు. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే కట్టెన్ మూమెంట్ సరిగ్గా చేస్తలేరు, లిటర్ ర్యాకింగ్ సరిగ్గా చేసుకుంటలేరు. ఇంకో కారణం ఏంటంటే poultry ఫామ్లో లిటర్ ర్యాకింగ్ సరైన పద్ధతిలో చేయనప్పుడు ఏమవుతుందంటే ఆ లిటర్ అనేది బాగా గట్టిగా అవుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే కోడి యొక్క పాదం అనేది లిటర్ పైన పడ్డప్పుడు ఏమవుతుందంటే ఆ లెగ్ అనేది వీక్గా కూడా కావచ్చు. మీరు ఇది ఎప్పుడైనా గమనించారా? అయితే poultry ఫామ్లో లిటర్ ర్యాకింగ్ సరిగ్గా చేయకపోతే ఏమవుతుందంటే కోడి యొక్క ఫీమర్ బోన్ కూడా ఖరాబ్ అవుతుంది. poultry ఫామ్లో లిటర్ అనేది సరిగ్గా మేనేజ్మెంట్ చేసుకోకపోతే ఏమవుతుందంటే లెగ్ వీక్స్ అయితే తొందరగా రావచ్చు. ఎందుకంటే దాని కాలు అనేది షేప్ అనేది కోల్పోతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే విటమిన్ డి త్రీ లోపం వస్తుంది. సో దానివల్ల కోడి సరిగ్గా ఫీడ్ ఇంటేక్ చేయలేకపోతుంది, డల్గా ఉంటుంది. కొన్నిసార్లు అయితే poultry ఫామ్లో ఏమవుతుందంటే కాల్షియం లోపం వల్ల కూడా లెగ్ వీక్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎప్పుడైనా సరే poultry ఫామ్లో కోళ్ళు పొట్టు తింటున్నాయంటే ఖచ్చితంగా poultry ఫామ్లో కాల్షియం లోపం ఉందని గమనించుకోవచ్చు. poultry ఫామ్లో కాల్షియం లోపం కనిపించిందంటే తప్పకుండా ఐరన్ అండ్ కాల్షియం సప్లిమెంట్ ఇస్తే కోడి తొందరగా కోలుకుంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కోడికి అయితే మనకు మంచి ఐరన్ ఉండాలి, కాల్షియం సప్లిమెంట్స్ ఉంటేనే కోడి బలంగా ఉంటుంది. ఎందుకంటే అనుకోకుండా ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు ఏమవుతుందంటే కోడి యొక్క హిమోగ్లోబిన్ కంటెంట్ చాలా తగ్గిపోతుంది, ఆక్సిజన్ ట్రాన్స్పోర్టేషన్ బాగా తగ్గిపోతుంది. సో దానివల్ల గురక కూడా పెరగవచ్చు. అయితే మీ poultry ఫామ్లో లెగ్ వీక్స్ రావద్దంటే ఒక మెడిసిన్ చెప్తాను. ఆ మెడిసిన్ వాడరంటే కంపల్సరీ poultry ఫామ్లో లెగ్ వీక్స్ రావు, కోళ్ళు బలంగా ఉంటాయి, లేమ్నెస్ కూడా అస్సలు కనిపించదు, విటమిన్ డి త్రీ లోపం కూడా అస్సలు కనిపించదు, ఐరన్ లోపం కనిపించదు, కోళ్ళలో ఆక్సిజన్ ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా బాగా జరుగుతుంది. ఆ మెడిసిన్ పేరు వచ్చేసి యాక్టిఫెర్విట్. ఇది ఐరన్ అండ్ కాల్షియం సప్లిమెంట్. ఈ మెడిసిన్ వాడితే poultry ఫామ్లో బ్రహ్మాండంగా రిజల్ట్స్ వస్తాయి. ఒకసారి షెడ్లో చూడండి ఎలా ఉన్నాయి బర్డ్స్ అయితే. ఈ poultry ఫార్మ్ అయితే యాక్టిఫెర్విట్ వాడాడు. సో poultry ఫామ్లో లెగ్ వీక్స్ చాలా తక్కువ ఉన్నాయి, చాలా రేరు. ఇప్పుడు మనం యాక్టిఫెర్విట్ మెడిసిన్ ఎలా వాడాలో చూద్దాం. ఒకవేళ మనం డే ఫైవ్ నుంచి డే సెవెన్ మధ్యలో ఇవ్వాలనుకుంటే ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున థౌజండ్ బర్డ్స్కి ఇవ్వండి. ఇన్ కేస్ టెన్ డేస్ తర్వాత ఇవ్వాలనుకుంటే హండ్రెడ్ ఎంఎల్ చొప్పున వెయ్యి కోళ్ళకి ఇవ్వండి. ఒకవేళ థర్డ్ వీక్ దాటితే టూ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున వెయ్యి కోళ్ళకి ఇవ్వండి. ఎప్పుడైనా సరే మీ poultry ఫామ్లో కోళ్ళు ఫీడ్ ఇంటేక్ బాగా డల్ ఉన్నప్పుడు ఈ మెడిసిన్ ఇచ్చారంటే జస్ట్ వన్ డేలో మీకు చేంజ్ కనిపిస్తుంది. ఫీడ్ ఇంటేక్ అయితే ఫాస్ట్గా చేస్తాయి, ఎఫ్సీఆర్ కూడా బాగుంటుంది, మనకు అసైటిస్ ప్రాబ్లం కూడా రాకుండా కాపాడుతుంది. చూడండి poultry ఫామ్లో ఎలా ఫీడ్ ఇంటేక్ చేస్తున్నాయో, బర్డ్స్ అయితే యాక్టివ్గా చేస్తున్నాయి. మనకైతే poultry ఫామ్లో ఫీడ్ ఇంటేక్ బాగా చేయాలి, దానికి తోడు సరైన ఎఫ్సిఆర్ రావాలి. సో ఈ యాక్టివ్ వాడుకుంటే మీకు ఏంటంటే మంచి ఎఫ్సిఆర్ వస్తుంది, మీరు అనుకునే ఎఫ్సిఆర్ కంటే ఇంకా బెస్ట్ ఎఫ్సిఆర్ రావచ్చు. అది రావాలంటే తప్పకుండా మీరు కొన్ని సూచన అయితే పాటించాలి. వాటర్ శానిటేషన్ బాగా చేసుకోవాలి, లీటర్ ర్యాకింగ్ కూడా సరిగ్గా చేసుకోవాలి. ఆ టైంలోనే మీరు ఏంటంటే మంచి రిజల్ట్స్ పొందవచ్చు. కేవలం మెడిసిన్ వాడితేనే రిజల్ట్ రాదండి, అది మీరు చేసే మేనేజ్మెంట్ బట్టి డిపెండ్ అవుతుంది. poultry ఫామ్లో మెడిసిన్ అనేది జస్ట్ ఒక బూస్టప్ కోసమే, మీరు చేసే పని కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. సో ఇది గమనించి మీరు చేసుకోండి, ఎందుకంటే కేవలం మెడిసిన్ వాడితేనే రిజల్ట్స్ రావు. సో మీరు చేసే పనితనాన్ని బట్టి కూడా ఉంటుంది. సో కంపల్సరీ poultry ఫామ్లో మేనేజ్మెంట్ విషయంలో జాగ్రత్తలు తీసుకొని చేయండి, అస్సలు కాంప్రమైజ్ కాకండి పని విషయంలో అయితే. poultry ఫామ్లో మంచి రిజల్ట్స్ రావాలంటే కొన్ని సూచనలు పాటించండి, మరి ఎక్కువ అవసరం లేదు. అది ఏంటంటే బ్రూడింగ్ పర్ఫెక్ట్ చేసుకోండి. బ్రూడింగ్ పర్ఫెక్ట్ చేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ బ్యాచ్లో విజయాలు మీకే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి లిటర్ మేనేజ్మెంట్ బాగా చేయండి. లిటర్ మేనేజ్మెంట్ బాగా చేయకపోతే కోళ్ళలో సిఆర్డీలు రావచ్చు, దాంతోపాటు మోర్టాలిటీ హెవీగా రావచ్చు. సో దానివల్ల ఏమవుతుందంటే ఎఫ్సిఆర్ పైన భారం పడుతుంది. సో అప్పుడు ఏంటంటే మీరు ఎంత కష్టపడ్డా కానీ ఎఫ్సిఆర్ రాదు. నెక్స్ట్ వచ్చేసి poultry ఫామ్లో వాటర్ శానిటేషన్ బాగా చేసుకోండి. వాటర్ శానిటేషన్ బాగా చేసుకుంటే poultry ఫామ్లో ఈ కోలి వ్యాధి రాదు. సో దానివల్ల మనకైతే మోర్టాలిటీ హైగా జరగదు. దాంతోపాటు poultry ఫామ్ మీరు ఏం చేయాలంటే ఫీడర్స్ అయితే కంపల్సరీ వారానికి ఒక మూడు సార్లు అయితే తుడవండి. సో దీనివల్ల poultry ఫామ్లో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావు. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తే అప్పుడు టాక్సిటీ కూడా బాగా కనిపిస్తుంది. సో దానివల్ల కూడా మోర్టాలిటీ హైగా కావచ్చు. poultry ఫామ్లో మంచి రిజల్ట్స్ రావాలంటే నేను చెప్పిన సూచనలు కంపల్సరీ పాటించండి, అద్భుతమైన రిజల్ట్స్ అయితే వస్తాయి. మరింత సమాచారం కోసం poultry YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకైతే వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా మిస్ కాకుండా వస్తాయి.